అవని అక్షయ్ వాళ్ళిద్దరైతే ఒకరి తర్వాత ఒకరు ఒక్కసారిగా ఆటోని పిలుస్తూ ఉంటారు. అలా పిలగానే ఒకే ఆటో వచ్చేసరికి ఇద్దరు చెరొక వైపు ఎక్కుతూ ఉంటారు ఆటో. అలా ఎక్కి ఇద్దరు షేర్ చేసుకుంటారు ఆటోని. ఇక ఆటో అయితే వాళ్ళిద్దరు వెళ్ళాల్సిన కంపెనీకి అయితే తీసుకొని వెళ్ళమని చెప్తూ ఉంటారు. అడ్రస్ చెప్పేసరికి ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక అవని అయితే అక్షయ్కి దగ్గరగా జరుగుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అవని వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇక ఇద్దరు ఒకేసారి వెళ్ళేటప్పుడు అక్షయ్ వెళ్ళిపోయేసరికి అవని బయటైతే సీట్లో ఇరుక్కుంటూ ఉంటుంది. అలా ఇరుక్కోగానే అది తీయడానికి టైం పడుతూ ఉంటుంది. అలా టైం పట్టి అదంతా జరిగేలోపు ఇంటర్వ్యూ అయితే అయిపోతూ ఉంటుంది. ఏంటి నా పేరు పిలిచారంట అని చెప్పేసి అనేసరికి లేటుగా వచ్చిన వాళ్ళకి రెండోసారి పిలవము అని అవనితో అంటూ ఉంటాడు ప్యూన్. అలా అనేసరికి అయ్యో అని చెప్పేసి అవని అయితే ఇదవుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే నవ్వుకుంటూ ఉంటాడు. అలా నవ్వుకొని మంచి పని అయ్యింది అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక అవనినైతే బయటికి వెళ్ళిపోమనేసరికి అవని బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అక్షయ్ లోపల నుంచి వస్తూ ఉంటాడు. ఏంటి మీరు సెలెక్ట్ అయ్యారా, మీకు వచ్చిందా జాబు అని చెప్పేసి చాలా ఎగ్జైట్గా అడుగుతూ ఉంటుంది అవని. అలాగే అడిగేసరికి అక్షయ్ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. అక్కడికి ప్యూన్ వచ్చి ఈయన వల్లే కంపెనీ లాస్ అయిపోయింది కదా, అందుకే ఈయన సెలెక్ట్ అయినా సరే జాబ్ ఇవ్వలేదు, ఇలాంటి వాళ్ళకి జాబ్ ఇస్తే మళ్ళీ ఈ కంపెనీ కూడా మోసం చేసేస్తారని చెప్పేసి అలా ఇవ్వలేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు ప్యూన్. ఆ మాటలకి అక్షయ్ అయితే అవని కాసి అలా తలదించుకొని అయితే చూస్తూ ఉంటాడు. అందుకేనండి మన కంపెనీ లాస్ అవడానికి కారణం ఏంటో తెలుసుకోమన్నాను, అలాంటి వాళ్ళని నమ్మి సంతకాలు పెట్టొద్దన్నాను, పెట్టారు. సరే అదేదో అయిపోయింది కదా, ఇప్పుడు అది ఎవరు చేశారో ఎందుకు చేశారో తెలుసుకుంటే మీకు కొంచెం మంచిది కదా అని చెప్పేసి అవని అయితే అక్షయ్తో అంటూ ఉంటుంది. ఇక అవని అక్షయ్తో అలా అనేసరికి అక్షయ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. కొంచెం ఆలోచించండి, మన కంపెనీ అలా అవ్వడానికి కారణం ఏంటో మీరు తెలుసుకుంటే తర్వాత ఏది చేయాలో ఒక అర్థమవుతుంది అని అయితే అంటూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే ఆలోచిస్తూ అవని వైపు చూస్తూ ఉంటాడు. అవని మాటలు వింటూ ఉంటాడు అక్షయ్.